సో నెక్స్ట్ కర్కాటక రాశి. కర్కాటక రాశి జాతకులకు సంబంధించి ఈ సంవత్సరము గురువు మే నుండి వ్యయంలోకి వస్తూ ఉన్నాడు. అది ఒక్కటి పెను సంచలనంగా మారనుంది. సో భార్యాభర్తల మధ్యన అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉండడము, లేదా ఇంట్లో పెద్దవారికి ఎవరికైనా ఆరోగ్య భంగములు ఉండడము అనేటువంటిది, లేదా కాళ్ళు చేతులకు దెబ్బలు తగలడము మినహా మిగిలినటువంటిది అంతా అనుకూలంగా కనిపిస్తూ ఉంది కర్కాటక రాశి వారికి. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, స్త్రీలకు, రైతులకు, కళాకారులకు అందరికీ ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. అన్ని రంగాల వ్యాపారస్తులకు, వైన్స్ కానీ అంటే లిక్కర్ వ్యాపారస్తులకు, ఎడ్యుకేషన్లో ఉండేవారికి, విద్యా వ్యాపారంలో ఉండేవారికి, అలాగే వైద్య వ్యాపారంలో ఉండేవారికి, హాస్పిటల్స్ నడిపించేవారికి, అలాగే డాక్టర్లకు, లాయర్లకు, ఇంజనీర్లకు, IT సెక్టార్లో ఉండే వాళ్ళకు అందరికీ ఈ సంవత్సరం అనుకూలంగా కనిపిస్తూ ఉంది. కర్కాటక రాశి వారికి 100కి సుమారు 98% అనుకూలంగా కనిపిస్తూ ఉంది. నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి, నలుపు కార్లకు దూరంగా ఉండండి, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. కర్కాటక రాశి వారికి పూర్తి స్థాయిలో ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. ఒకే ఒక్క రెమెడీ చెప్తాను. ప్రతి గురువారం నాడు లెమన్ ఎల్లో షర్టు ధరించండి. మగవాళ్ళైతే, ఆడవాళ్ళైతే లెమన్ ఎల్లో డ్రెస్ ధరించండి గురువారం నాడు. అన్ని సమస్యలు తీరిపోతాయి. ఇది కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి ఫలం.